అయ్యో, మేము ఓపెన్ చేసింది స్వాతి ముచ్చట్లు ఛానలేనా అనుకుంటున్నారా? అవునండి, మీరు ఓపెన్ చేసి చూసేది స్వాతి ముచ్చట్లు ఛానలే. హలో అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. ఏందక్కా ఈ లొకేషన్ కొత్తగా చూస్తున్నాము అని అనుకుంటున్నారు కదా? అవునులేండి, మీ తప్పేమీ లేదు. ఈ ప్లేస్ చూపించడము ఇదే మొదటిసారి. ఎందుకంటే ఇది మా మేనత్త వాళ్ళ ఇల్లు. రెగ్యులర్గా మన వీడియోలో హైదరాబాద్ లేకపోతే మా అమ్మ వాళ్ళ ఇల్లు జంగాలపల్లి, అత్త వాళ్ళ ఇల్లు గన్పూరే చూపిస్తాను. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అత్తమ్మ వాళ్ళ ఇల్లు షూట్ చేయడము ఇదే మొదటిసారి. రీసెంట్గానే విలేజ్కి వెళ్ళాం కదా, సో వచ్చి రాగానే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా మా అత్త వాళ్ళేమో వస్తూ వస్తూ వర్షాన్ని వెంట పెట్టుకొని వచ్చిల్లా అని చెప్పేసి అనడము. ఇంకా చలికాలంలో వర్షం ఏందబ్బా అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే వర్షం కురిసింది. అలాగా మనమేం చేస్తాం చెప్పండి. వచ్చినందుకు బయటికి వెళ్ళకుండా కాస్త ఫ్యామిలీతోని అలాగే ఒకే దగ్గరే కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికైతే వర్షం కాస్త హెల్పే చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా మేము వచ్చిందేమో నైట్ టైంలో 9:30 అట్లా అయిపోయింది. షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను కదా. సో ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేచేసరికి నేనేమో 9కి అట్లా లేసాను. లేసేసరికి అత్తమ్మ మొత్తం వంట కూడా రెడీ చేసుకుంటుందన్నమాట. మీకు తెలుసా, చిన్నప్పటి నుంచి మా అత్తమ్మ చేసే వంట అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ఎటన్నా ఫంక్షన్స్కి వెళ్ళినా లేకపోతే ఇంట్లో చిన్న చిన్న దేవుళ్ళని చేసుకుంటాం కదండి, అట్లయితే మేము మా అత్తమ్మనే ముందు పెడతాము. అన్నీ కట్ చేసి ఇస్తాము, కాకపోతే నువ్వే వండాలని చెప్పేసి అంత బాగా చేస్తుంది. అందుకే మేము లేచేసరికి మామయ్య మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకురావడము జరిగింది. అత్తమ్మ వండుతుంది కూడా. అత్తమ్మ ఎంత నీట్గా ఇల్లు పెట్టుకుంటుందంటే పైన మీకు గిన్నెలను చూస్తేనే అర్థమవుతుంది. ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒక చేంజెస్ చేస్తూనే ఉంటుంది. ఇల్లు చిన్నదైనా నీట్గా సర్ది పెట్టుకోవడంలో అత్తమ్మని చూసే నేర్చుకోవాలన్నమాట. మీతో ముచ్చట చెప్తున్నానా, రండి. అత్తమ్మ వంట స్టార్ట్ చేసింది. అత్తమ్మ చేసేది కూడా మనలాగానే అనుకోండి, కాకపోతే ఆ చేతి మహిత్యం అనుకుంటా కొంచెం టేస్ట్ వేరేలా వస్తుంది.
దానికి ఇవాళ రేపు హాలిడేస్, ఫ్రైడే సాటర్డే పెట్టుకుంది అన్నట్టు. సాటర్డే హాలిడే కాదు కావచ్చు కదా.
అంటే ఈ కర్రీ చూడగానే టేస్ట్ చేయగానే ఆహా ఇది అత్తమ్మే వండింది అని చెప్పేసి మనము పర్ఫెక్ట్గా చెప్తామన్నమాట.
మొన్న ఎగ్జామ్ ఏమైంది, రిజల్ట్ వచ్చింది అత్తమ్మా?
అఫ్కోర్స్ మీ ఇంట్లో కూడా అట్లనే ఉంటారు కదా, ఒక్కొక్కరిదే ఒక్కొక్క స్టైల్. అందరూ చేసేది ఒకలాగే అయినా కూడా ఎక్కడో ఒక దగ్గర చిన్న తేడా ఉంటుందన్నమాట. అక్కడే టేస్ట్ అంతా మారిపోతుంది. అత్తమ్మ వంట చేసుకుంటుంది కదా, మనం ఒక్కసారి వెళ్ళి ఇల్లంతా చూసొద్దామా? సరే వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. సో ఇది ఎంట్రన్స్, రండి, welcome to my అత్తమ్మ హోమ్. ఇంకా వెళ్ళగానే ఫుల్ డెకర్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. గోడ మీద అన్నీ కూడా ఫోటో ఫ్రేమ్లు ఉంటాయి అనమాట. డీటెయిల్గా చూపిస్తాను. సో మంచంలో కూర్చుందేమో మా మామయ్య.
నా దగ్గర
ఈ డెకర్ ఐటమ్స్ గురించి, ఈ ఫ్రేమ్ గురించి డీటెయిల్గా చెప్తాను. దానికన్నా ముందు తమ్నెల్లో పెట్టాను కదా మేనత్తతో MONEY SAVING ముచ్చట్లు అని చెప్పేసి. అసలు అత్తమ్మ MONEY SAVING ఎట్లా చేస్తుంది అని చెప్పేసి చూపిస్తారండి. ఒక బుక్ పెట్టుకుంటుందండి. అంటే ఇయర్కి కావాల్సినంత ఒక బుక్ ఉంటుంది. డే వైజ్గా ఎంత ఖర్చు అయింది ఏంటి అని చెప్పేసి అత్తమ్మ ఖచ్చితంగా రాస్తుంది అనమాట.
ఇప్పుడు రాసుకున్న వాటికే గుర్తుండే ఆ డేటు అనేది.
గుర్తుంటే నీకెట్లా గుర్తున్నదే?
దానికి గుర్తుంటాయి. దానికి దాని మెమొరీ బాగుంటుంది.
నీ చదువు, పోస్ట్ ఆఫీస్ జాబు అంత కరెక్ట్ ఎట్లా చెప్పింది ఇది?
దాని స్టడీ మెమొరీ.
గుడ్లు, షాంపులు, గుడికి, పూజకు.
మంగ అంట, మంగళవారం అన్నట్ట.
ఉమ్.
బెండకాయ, గ్యాస్లు. ఈ అలవాటు మా బాబాయ్కి కూడా ఉంటుంది తెలుసా. పాపం రాసుకుంటాడు కూర్చొని. ఈ లెక్కలు రాసుకోడు కావచ్చు కదా అత్తమ్మ, నార్మల్ ఆ లెక్కలు రాస్తా.
రాస్తాడు కానీ కొంచెం తక్కువ.
బుధవారము, శుక్రవారము. కానీ రైటింగ్ మస్తున్నది తెలుసా.
ఇలా బుక్ రాయడం వల్ల ఎంత అమౌంట్ ఖర్చు అయినాయి, ఎక్కడ ఎట్లా ఏ విధంగా ఖర్చు చేసినామో, if suppose మనం నెక్స్ట్ మంత్కి ఏది తగ్గిస్తే మనం అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఈ హ్యాబిట్ మా ఇంట్లో మా అత్తమ్మకుంది, నాకుంది, మా బాబాయ్కి ఉంది. సో మా ఇంట్లో కూడా నేను ఖచ్చితంగా రాస్తాను అనమాట. వచ్చిన సాలరీ ఎటు వెళ్తుందో, అసలు మనీ సేవింగ్సే ఉండట్లేదు కదా అని అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ టిప్ ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది, నేను గ్యారంటీ. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇలా ఎంతమంది ఇలాంటి హ్యాబిట్ ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. I think మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
ఉన్న కొంచెం సందులో ఇలా దొంగలాటలు.
ఉమ్.
అన్నయ్య రెండు బీరువాలు, బట్టలు సరిపోవు, ఇద్దరు ఆడపిల్లలు కదా. కిచెన్ రూమ్, కిచెన్ అయితే ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటుంది. ఇక చూడండి బోలా స్టాండ్, ఇక్కడ మొత్తం స్పైసెస్ అన్నీ కూడా నీట్గా పెట్టేసుకుంటుంది. దేవుని రూమ్ నిత్యం పూజ చేయడంలో అత్తమ్మ చూస్తే నేర్చుకోవచ్చు అనమాట. సో చూపిస్తారండి. ప్రతిరోజు నీట్గా అన్నిటిని మంచిగా ఏంటి శుభ్రం చేసుకొని అలంకరించుకుంటుంది. అత్తమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తున్నా కదా, దీనికి ఒక పెద్ద చరిత్ర ఉన్నది కదా అత్తమ్మ.
అవునరా.
మా అత్తమ్మ వాళ్ళ బిడ్డ అంటే మా రవలి అబ్బాయి అయితే చేసుకున్నాను, కానీ మా హస్బెండ్కి అంత అదృష్టం రాకపోతుండే. కానీ అది నేను ఒకటే కాలేజ్ చదువుకున్నాం ఇంటర్లో. అప్పుడు మాకు మా పేరెంట్స్, మా అత్తమ్మ వాళ్ళు మా రవలికి పాకెట్ మనీ ఇస్తుండే. మేమేమో సాయంత్రం అవ్వగానే మంచిగా క్యాటరింగ్కి వెళ్ళి సమోసాలు అవన్నీ కొనుక్కొని తింటుండే. మా రవలు ఏం చేస్తుండే అంటే మంచి డబ్బులన్నీ దాచిపెట్టుకొని వచ్చి మా అత్తమ్మకి ఇచ్చి 2 years అయిపోయేంత వరకు వాటిని అట్లే దాచిపెట్టి చేయించుకున్నారు కదా అత్తమ్మ.
అవునరా.
అట్లనే మొత్తం ఇల్లు ఒకదాని తర్వాత ఒకటి అట్లా చేయించుకుంటా ఉన్నారు. చూపిస్తారండి మా అత్త కూతుర్ని. లేదు ఇప్పుడు ఇక్కడ చిన్నది వచ్చింది కానీ పెద్దది హైదరాబాద్ ఉన్నది. ఎగ్గో చిన్నప్పుడు వీళ్ళని చూస్తే మస్తు క్యూట్గా ఉంటుండే, పెద్ద పెద్ద జుట్లు, లడ్లు. ఈమె పేరు పప్పి, ఈమె పేరు రావాలి. ఇగో పప్పి అక్కడే ఉంది. ఇప్పుడు బుడ్డోని వేసుకొని ఉందన్నమాట. హాయ్ చెప్తాను. ఇవన్నీ స్వీట్ మెమరీస్. ఇదంతా కూడా అత్తమ్మ నీట్గా సర్ది పెట్టుకుంటుంది ఎప్పుడు. వాళ్ళ ముగ్గురు తోటి కోడళ్ళు, పప్పి ఫోటో, రవలి ఫోటో, చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోస్ అన్ని ఏది కూడా దుమ్ము పట్టదు. ఇల్లంతా కూడా నీట్గా క్లీన్గా పెట్టుకుంటుంది. పైన చూస్తే మొత్తం అత్తమ్మ వాళ్ళ డాడీ అంటే మా తాత, తాత వాళ్ళ బాపు అంటే అత్తమ్మకు తాత.
తాత.
ఎప్పుడు ఏం చేసినా కూడా వాళ్ళకి పెట్టడం అదంతా కూడా మీరు ఇల్లంతా చూడొచ్చు. ఇందాక కిచెన్ చూపించిన కదా, కిచెన్ అంతా కానీ ఇదంతా కానీ చాలా నీట్గా ఉంటుంది. అసలు మా అత్తమ్మ వాళ్ళు గ్రేట్ అని చెప్పుకుంటాను తెలుసా. ఇందాక ఒక షార్ట్ అప్లోడ్ చేసిన కదా, ఇట్లా లెక్కలు రాసుకుంటుంది అని చెప్పేసి. కాకపోతే అత్తమ్మ వాళ్ళకి మా తాత అత్తమ్మకి మా మామయ్య మ్యారేజ్ అయినప్పుడు అయితే అసలు ఏం లేవు, ఇదంతా కూడా ఏం లేదు అత్తమ్మ.
ఆ, ఏం లేదురా.
ఫస్ట్ సైకిల్ షాప్ నుంచి, షాపు కదా అత్తమ్మ, షాపు, సైకిల్ షాపు, తర్వాత కిరాణం, డిష్, ఎల్ఐసి, ఫస్ట్ ఎంత కంగనాలు కూడా పెట్టింది అత్తమ్మ.
అవును. కిరాణం. కంగనాలు.
రూపాయి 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 అట్లా అన్నీ పెట్టుకుంటూ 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 ఈ స్టేజ్కి వచ్చిన అనమాట. ఇప్పుడు మా పప్పి ఏమో గవర్నమెంట్ జాబు, అట్లా కష్టపడి చదివించినందుకు జాబ్స్ కూడా కొట్టిల్లు మా పిల్లలు. ఒక్కొక్కరం ఒక్కొక్క స్టేజ్లో ఉన్నాము. మనం అనుకుంటాం కదా ఎక్కడెక్కడనో ఎవరినో ఇన్స్పిరేషన్ తీసుకొని అట్లా సాధించాలి ఇట్లా సాధించాలి అని చెప్పేసి. ఎవరి దగ్గరకు వెళ్ళాల్సిన పని లేదు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన బంధువులు, మన ఇంట్లో ఉన్న వాళ్ళు మనకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటారు. అసలు మా అత్తమ్మ చూస్తే నాకు ఇంకేమనిపిస్తుంది అంటే ఏ కష్టం వచ్చినా ఎప్పుడు ఎవరికి చెప్పుకోపోతుండే కదా అత్తమ్మ.
అవును.
ఇప్పటికీ కూడా అన్నలు ఉన్నారు అంటే, అన్నలు అంటే మా డాడీ వాళ్ళే కదా, అన్నలు ఉన్నారు తమ్ములు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళే బాధలు ఉన్నారు, వాళ్ళకేం చెప్పాలి, ఇంకా నేనే ఇంకొంచెం ఎక్కువ కష్టపడి నా బాధ నేనే తీర్చుకుంటా అని చెప్పేసి తనలో తనే స్ట్రాంగ్గా ఉండి నెరవేర్చుకున్న తప్పించి ఎప్పుడు కానీ ఎవరి దగ్గరికి చేయి దాపింది కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి ఇది కావాలి కానీ అది కావాలి కానీ అడిగింది అసలు ఎప్పుడు లేదన్నమాట. అదొకటి నేను బాగా నేర్చుకుంటా మా అత్తమ్మ దగ్గర. అందుకే అంటారు మునిగాల ఆడోళ్ళు మొగలు అయితే మొగలు ఆడోళ్ళు అయితే అయిపో అని చెప్పేసి. ఎందుకంటే మేము చాలా స్ట్రాంగ్ ఉంటాం ఇద్దరం. అత్త పోలికలు వచ్చినాయి అని అంటారు విషయంలో, నాకు అత్త పోలికలే వచ్చినాయి అని అంటారు అనమాట. అందుకే స్ట్రాంగ్ ఉమెన్ స్ట్రాంగ్ ఉమెన్ అని అంటారు. ఈ రోజు చాలా రోజుల తర్వాత ఒక 2 months అవుతుంది అత్తమ్మ, ఎక్కువనే అవుతుందా? 4 months అవుతుందా?
2 months.
అన్ని రోజుల తర్వాత ఈ రోజు మా అమ్మకి బాగాలేదంటే చూడడానికి వచ్చినాము. కాస్త టైం అత్తమ్మతో స్పెండ్ చేసినాను. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.